to speak.
Hi, good evening all. ఇక్కడ వచ్చిన మీడియా అందరికీ నమస్కారం అండి. First of all, I want thank you Andrew గారికి, gave the wonderful opportunity, and director Shankar గారు, thank you so much for casting this movie, and DOP Andrew sir, ఇక్కడ రాలేదు, but <laughs> wonderful experience work with him, and my wonderful co artist Naveen, <laughs> Rajith, Nanditha గారు అండ్ వెన్నెల కిషోర్ గారు, షకలక శంకర్ అండ్ ఎవరైనా మిస్ అవుతుందా తెలీదు. అండ్ అందరితో వర్క్ చేయడం ఇట్స్ చాలా సపోర్ట్ చేశారు అందరూ. అండ్ ఎస్పెషలీ నందిత గారు is always supporting me, and I appreciate your attitude and all. And our producer Avanika గారు, thank you so much అండి, ఇలాంటి ఒక మూవీ <laughs> చేసింది. సో అందరికీ, our assistant directors and managers, అందరికీ thank you so much. June 21st movie release అయిపోతున్నా. సో అందరూ మనం సపోర్ట్ చేయాలి, అందరూ పోయి థియేటర్లో చూడాలి. Thank you.
ఆ అమ్మాయి అంతలా తెలుగు అనర్గళంగా మాట్లాడినందుకైనా ఖచ్చితంగా అండ్ డెఫినెట్ గా బోలెడన్ని అమేజింగ్ మూమెంట్స్ ఉన్నాయి. అండ్ నా సూపర్ గా ఈ విజువల్స్ అన్నిటిని క్యాప్చర్ చేసిన అద్భుతమైన సినిమాటోగ్రాఫర్ ఆండ్రూ గారిని వేదిక.